టాలీవుడ్ని jani master rape case వ్యవహారం కుదిపేస్తుంది. ఈ వ్యవహారం ఎన్ని మలుపులు తిరుగుతుంది అనేది అర్థం కాని పరిస్థితి. jani master నీచుడు అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు వైరల్ చేస్తున్నారు. జానీ మాస్టర్ని టార్గెట్ చేస్తూ ఇప్పటికే ఎక్స్లో పలువురు విమర్శలు చేయడం మొదలుపెట్టారు. త్వరలోనే జానీ మాస్టర్ను అదుపులోకి తీసుకుని విచారించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక ఎవ్వరితో మాట్లాడకుండా Jani master phone switch off చేసుకుని వేరే రాష్ట్రానికి వెళ్ళాడని అంటున్నారు. జానీ మాస్టర్ను కఠినంగా శిక్షించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఆయనతో సినిమాలు చేసే దర్శకులు ఆయన్ను పక్కన పెట్టాలని పోస్టులు పెడుతున్నారు. ఇక ఇప్పుడు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ బాగా వైరల్ అవుతుంది. ఓ సినిమా ఫంక్షన్లో మెగా హీరో సాయి ధరం తేజ్ మాట్లాడుతూ జానీ మాస్టర్ను హగ్ చేసుకుంటాడు. ఆ ఫోటో ఇప్పుడు వైరల్ చేస్తూ Jani master in safe hands అంటూ ట్రోల్స్ చేస్తున్నారు. సాయి ధరం తేజ్ ఇటీవలే ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అంటూ వైసీపీకి కౌంటర్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు అదే కమెంట్స్ని వైరల్ చేస్తూ సాయి ధరం తేజ్ని ట్రోల్ చేస్తున్నారు. మెగా హీరోలు అందరితో jani master చాలా సన్నిహితంగా ఉంటారు. దాదాపు మెగా హీరోల సినిమాలు అన్నిటికీ jani master పనిచేస్తారు. దీంతో ఇప్పుడు మెగా ఫ్యామిలీని కూడా ట్రోల్ చేస్తున్నారు జనాలు. కాగా ఈ వ్యవహారంలో జనసేన పార్టీ అలర్ట్ అయింది. జానీ మాస్టర్ను పార్టీకి దూరం పెట్టాలని నిర్ణయం తీసుకుంది. అటు సినిమా పరిశ్రమ నుంచి కూడా ఆయన్ను బయటకు పంపే అవకాశాలు కనబడుతున్నాయి.